Praise lord. అందరికీ వందనాలు. చిన్న ప్రార్థన చేసుకుని దేవుని లేఖనాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కనికరం కృప కలిగిన తండ్రి, సర్వాధికారం కలిగిన దేవ, ఈ దినమున నాయన కొన్ని మాటలు మీ యొక్క లేఖనాల ద్వారా పరిశీలించి గ్రహించుటకు బోధించుతున్న నన్నును, వినుచున్న వారిని, వీడియో ద్వారా ఎంతమంది అయితే నీ వాక్యాన్ని వీక్షిస్తున్నారో వాళ్ళందరి హృదయాలు తెరవమని, ఈ యొక్క వాక్యం అందరికీ ఆశీర్వాదకరంగా మలచమని యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. ఈరోజు మనము ధ్యానించబోయే వాక్యము ప్రేరేపణ. ప్రేరేపణ అనే అంశం గురించి ఈరోజు మనము కొన్ని మాటలు ధ్యానం చేసుకుందాం. అసలు ప్రేరేపణలో ఎన్ని రకాలు ఉంటాయి అనే విషయాన్ని మీకు ముందు నేను చెప్తాను. ఎందుకంటే ప్రేరేపణ అనేది తెలియకపోతే అది ఏ ప్రేరణో మనకు అర్థం కాదు. రకరకాలుగా ఉంది ప్రేరేపణ. ఈ దినమున మీకు మూడు ప్రేరేపణల గురించి నేను తెలియపరచాలనుకుంటున్నాను. మూడు ప్రేరేపణలో మొట్టమొదటిది మనము ప్రాముఖ్యమైనది దేవుని ప్రేరేపణ. దేవుని ప్రేరేపణ గురించి మనం తెలుసుకోవాలంటే దేవుడు ఎలాంటి విషయాల్ని ప్రేరేపిస్తాడు, ఎలాంటి విషయాల్ని ప్రేరేపించడు, ఎలాంటి విషయాలు దైవ ప్రేరణ లేదా ఆత్మ ప్రేరణ, ఎలాంటి విషయాలు సాతాను ప్రేరణ లేదా మనుషుల ప్రేరణ, ఇది మనం తెలుసుకుందాం. ఎందుకంటే ఈ లోకంలో వాక్యాల నిమిత్తము చాలామంది జీవితాల్లో గలిబిలి మొదలైంది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ వారికి తోచిన వాక్యాన్ని చెప్పడం మొదలు పెడుతున్నారు. మంచిది, శుభ పరిణామం. ఎందుకంటే ప్రతి ఒక్కరు వాక్యాలు విన్నప్పుడు సత్యాల్ని అసత్యాల్ని మనము సరిచూసుకోవాల్సినటువంటి అవకాశం దొరుకుతూ ఉంది. పూర్వం అయితే ఎవరో ఒకరో ఇద్దరో చెప్పేవారు, ఆ బోధనలు బట్టి మనము ఒక అవగాహనకు వచ్చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు చాలామంది దేవుడు మరి మనకి బోధకులుగా అనుగ్రహించాడు. ఏదేమైనప్పటికీ మనము బెరయ సంఘం వలె సత్యవాక్యాన్ని పరిశోధించడానికి మన మన ముందు లేఖనాలు ఉన్నాయి కనుక లేఖనాల ఆధారంగా మనం ప్రతిదాన్ని నమ్మాలి. విన్న ప్రతి దాని మీద అవిశ్వాసం కలిగి ఉండమని కాదు, దేవుని గురించిన మాట మీద విశ్వాసం కలిగి ఉందాము. అలాగే అవి నిజముగా లేఖనాల్లో అంటే బైబిల్లో ఉన్నాయా లేదా అనేది మనం పరిశోధన చేసుకున్న తర్వాత అవగాహనకు వచ్చి అప్పుడు దాన్ని విశ్వసించాలి. ఎందుకంటే ప్రేరణ అనే మాట చాలా బలమైన మాట, మామూలు మాట అయితే కాదు. ఎందుకంటే టెంప్టేషన్, ప్రేరేపించటం ఇది చాలా బలమైన మాట. ఇది మిస్యూజ్ చేశామంటే మాత్రం కొన్ని జీవితాలకి నాశనం కలుగుతుంది. ఉదాహరణకి కొందరు నడిపించే ప్రేరణ చూడండి, ఆచారాల వైపు, మూఢనమ్మకాల వైపు, మూఢ విశ్వాసాల వైపు, దేవుని పేరిట అనేకమైనటువంటి అబద్ధ త్రోవల వైపు, చెడు మార్గాల వైపు నడిపిస్తున్నారు. మరి ఇలాంటి మార్గాల గురించి చాలామంది ఒకవేళ ప్రేరేపించబడిపోయి వెళ్ళిపోతే ఏంటి పరిస్థితి? కొందరు మంచి విషయాలకు ప్రేరేపిస్తారు, కొందరు చెడ్డ విషయాలకు ప్రేరేపిస్తారు. కనుక ఏది మంచి ఏది చెడు మనకు తెలియాలి కదా. ఇప్పుడు చాలామంది సేవకులు వాక్యం బోధిస్తూ దేవుడు నాతో మాట్లాడాడు, దేవుడు నా నోట ఉంచాడు, ఈ మాట మీకు చెప్పమన్నాడు అని మాట్లాడుతూ ఉంటారు, ఇంక్లూడింగ్ మీ. నేను కూడా అలా మాట్లాడుతూ ఉంటాను. అప్పుడు మీరేం చేయాలి? ఓహో, దేవుడు ఈ సేవకుడితో మాట్లాడాడు మాతో చెప్పమని అని నమ్ముతారా? లేకపోతే లేకపోతే అసలు ఈయన మనసుతో ప్రేరేపణతో చెప్తున్నాడు అనుకుంటారా? అది మనం తెలుసుకోవాలంటే ఖచ్చితంగా లేఖనాల ఆధారంగా తెలుసుకోవాలి. దేవుడు ప్రేరేపిస్తాడు, మనుషులను ప్రేరేపిస్తాడు. దైవ ప్రేరణ ఎలా ఉంటుంది, మనుషుల ప్రేరణ ఎలా ఉంటుంది, సాతాను ప్రేరణ ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనం తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మనం మొట్టమొదటిగా చేయవలసిన పని ఏంటంటే వాక్యాన్ని బాగా చదవాలి. ఇప్పుడు సమయాన్ని వృధా చేసుకోకుండా వాక్యంలోకి వెళ్దాం. రెండవ దినవృత్తాంతముల గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము మనం తీసుకున్నట్లయితే, రెండవ దినవృత్తాంతముల గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు, ఇరవై రెండవ వచనము ఇరవై మూడవ వచనం. ఇక్కడ మనకి పర్షియా దేశపు రాజు లేదా పారసీక దేశపు రాజు కనపడుతున్నాడు. ఆయన పేరే కోరెషు. కోరెషు అంతకుముందు జరిగినటువంటి చిన్న చిన్న చరిత్ర ఏంటంటే, ఇక్కడ యెరూషలేమును పాలించడానికి యోషియా తర్వాత సిద్కియా అనే రాజుగారు నియమం చేయబడ్డారు. ఈ సిద్కియా కాలంలో వాళ్ళ పితరులు చేసినటువంటి తప్పులు ఇతను కూడా చేశాడు. వాళ్ళ పూర్వీకుల దేవుడు ఎవరో మర్చిపోయి ఆయన చేయరాని మార్గాల్లో అతను ప్రజలు నడిపించడం దేవునికి అది చెడు నడకగా కనపడింది. దేవుడు అనేక సందర్భాల్లో యిర్మీయా అనే ప్రవక్తను కానీ మిగతా ప్రవక్తలను కానీ పెందలకాడే లేపి వారి దగ్గరికి ఆయన పంపించాడు, వారితో మాట్లాడించాడు. వాక్యం ద్వారా మాత్రమే వారికి ప్రకటన చేశారు సేవకులు. దేవుడు పంపించిన జనమని అక్కడ రాయబడి ఉంది. అయితే వాళ్ళు ఏంటంటే లెక్క చేయలేదు, పట్టించుకోలేదు, దేవుని ప్రవక్తలను హింసించారు. వాళ్ళ చెడు నడత ఇంకా వ్యతిరేకమైపోయింది. దేవుని మార్గానికి వ్యతిరేకంగా వెళ్తూ ఉన్న సమయాల్లో దేవుడు ఇక ఫైనల్గా ఒక వ్యక్తిని ప్రేరేపించాడు. ఎంత హింసాకాండ జరిగిందంటే మందిరంలోనికి వెళ్ళిపోయి మందిరంలో ఉన్నటువంటి వస్తువులను వారు దోచుకోవడం, ముసలి వాళ్లను, చిన్నపిల్లలను, స్త్రీలను, విధవరాలను అందరినీ సంహరించటం, హాని కలిగించటం, ఇలాంటివన్నీ జరిగాయి. యిర్మీయా ప్రవక్త ద్వారా చెప్పబడినటువంటి మాటలన్నీ నెరవేరిపోయాయి. ఎందుకంటే ఆయన సేవకుడు ద్వారా మాట్లాడాడు అంటే ఖచ్చితంగా దేవుడు నెరవేరుస్తాడు. అది దైవ ప్రేరణ కాదో మనం తెలుసుకుందాం ఈ దినమున. అయితే యిర్మీయా గారు చెప్పినట్టు కొంతమంది ప్రవక్తలు వెళ్ళి చెప్పారు. ఎందుకంటే దేవునికి తన ప్రజలంటే, ఇశ్రాయేలు ప్రజలంటే చాలా అమితమైన ప్రేమ, కటాక్షం కలిగి, ప్రేమ కలిగి అనేక సందర్భాలు ఆయన హృదయం నొచ్చుకున్నప్పటికీ వాళ్ళ దగ్గర పంపిస్తూ ఏమన్నాడంటే, సేవకుల ద్వారా మీరు చేసేది తప్పు, దేవుని విపరీతమైన కోపము లేదా ఉగ్రత మీ మీదకి రాబోతుంది, చాలా నష్టము కీడు కలుగుతుంది, మీరు మారండి మారండి అని ఎన్నిసార్లు తన సేవకులు పెందలకడే లేపి ప్రేరేపణతో పంపించినా వారు ఆలకించలేదు, చెవును పెట్టలేదు. పైగా హింసాకాండ అక్కడ చేశారు కనుక ఫైనల్గా దేవుడు చేసినటువంటిది ఏంటంటే, ఒక రాజును, పారసీక దేశపు రాజును, పర్షియా దేశం అంటారు ఇప్పుడు, ఆ దేశపు రాజును ప్రేరేపించాడని ఇక్కడ రాయబడి ఉంది. చదువుతున్నాను, రెండవ దినవృత్తాంతముల గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయం ఇరవై రెండవ వచనము చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. పారసీక దేశపు రాజు అయిన కోరెషు ఏలుబడి యందు అతను పరిపాలిస్తున్నటువంటి మొట్టమొదటి సంవత్సరం నందు మొదటి సంవత్సరంన యిర్మీయా ద్వారా పలకబడిన, యిర్మీయా ఎవరండి? దైవజనుడు. గర్భంలో ఉండగానే దేవుడు ఎన్నుకున్నటువంటి దైవజనుడు. ఆ ప్రవక్త ద్వారా, యిర్మీయా ద్వారా పలకబడిన తన వాక్యము, తన వాక్యమును, తన వాక్యమును అనగా పలకేది ఎవరంటే సేవకుడు. వాక్యం ఎవరిదండి? తన వాక్యం అనగా దేవుని వాక్యమును నెరవేర్చుటకై యెహోవా పారసీక దేశపు రాజైన కోరెషు మనసును ప్రేరేపించగా అతడు తన రాజ్యమంతటను చాటించి వ్రాత మూలంగా ఇట్లు ప్రకటన చేయించెను. ఈ చదవబడినటువంటి వాక్యంలో కొన్ని విషయాలు మనం ధ్యానం చేద్దాం. ఒకటి, యిర్మీయా దైవ దైవజనుడు. యిర్మీయా ద్వారా ఒక మాట పలకబడుతూ ఉంది. అది ప్రేరేపించింది ఎవరంటే దేవుడు. దేవుడు తన మాటను యిర్మీయా ద్వారా నెరవేర్చడానికి యిర్మీయా మనసును, ఆ యిర్మీయా మాటను కోరేషు జీవితం ద్వారా నెరవేర్చబోతా ఉన్నాడు. ఎలాగంటే కోరేషు మనసును ప్రేరేపించాడని రాయబడి చూడండి. అక్కడ రాయబడినటువంటి మాట ఇరవై మూడవ ఇరవై రెండవ వచనము మూడవ లైన్ చూడండి. తన వాక్యమును నెరవేర్చుటకై యెహోవా పారసీక దేశపు రాజును కోరేసు మనసును ప్రేరేపించగా అతడు తన రాజ్యమంతా చాటింపేశాడు. ఏమని ప్రేరేపించాడు దేవుడు? అదే చెప్పాడు అక్కడ. చాటింపు వేసి వ్రాతపూర్వకంగా ఒక లెటర్ రాసి పంపించాడు. అదేంటంటే ఇరవై మూడవ వచనం, పారసీక దేశపు రాజైన కోరేసు ఆజ్ఞాపించినది ఏమంటే, ఆ రాజు ఇచ్చిన ఆజ్ఞ ఏమిటంటే ఆ ప్రజలకి, ఆకాశమందలి దేవుడైన యెహోవా లోకమందున్న సకల జనములను నా వశము చేసి. బాగా అర్థం చేసుకోండి, మన దేవుని గురించి ఎంత బాగా చెప్తున్నాడు చూడండి. ఆకాశమందలి దేవుడైన యెహోవా లోకమందున్న సకల జనములను, అందరు ఏ జాతి వారినైనను ఏ వర్గం వారినైనను అందరు సకల జనులను, లోకమందున్న మాటలు కాదు, ఒక దేశం కాదు, ఒక ప్రాంతం కాదు, లోకమందున్న సకల జనములను నా వశము చేసి, నా వశం అంటే నా చేతి కింద ఉంచి, యూదాదేశమందున్న యెరూషలేములో తనకు యూదాదేశమందున్న యెరూషలేములో తనకు మందిరమును కట్టించుమని నాకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. బాగా అర్థం చేసుకోండి. దేవుడు ఏమని ప్రేరేపించాడు చూడండి. యూదాదేశంలో ఉన్న యెరూషలేములో తనకు మందిరము కట్టించమని ఆజ్ఞాపన చేశాడట దేవుడు. కోరేషు మనసును ప్రేరేపించిన సంగతి ఇది. దేవునికి మందిరము కట్టించమని, దేవునికి ప్రార్థనా మందిరాన్ని కట్టించమని. తర్వాత కావున మీలో ఎవరు ఆయన జనులై ఉన్నారో, ఈ ఆజ్ఞ విన్న తర్వాత మీలో ఎందరు దేవుని ప్రజలై ఉన్నారో వారు బయలుదేరండి. మీరు ఎవరైతే దేవుని మందిరాన్ని కట్టడానికి బయలుదేరుతున్నారో వారికి యెహోవా అతనికి తోడు, వారికి తోడుగా ఉండును అన్నాడు. కోరేషు మనసు ఎప్పుడైతే ప్రేరేపించబడిందో, దేవుని ఆజ్ఞ యిర్మీయా ద్వారా పలకబడిన దేవుని మాట ఆ ప్రజలకి చేరవేయబడింది. ఇప్పుడు యెరూషలేములో మందిరం కట్టడానికి ప్రణాళికలు సిద్ధమవుతాయి. పిల్లలు గమనించండి, క్లుప్తంగా, వాక్యం ఎక్కువసేపు చెప్పకూడదని క్లుప్తంగా ముగిస్తున్నాను. చూడండి, ఇక్కడ ప్రేరేపించబడినటువంటి ప్రేరేపించబడినటువంటి మాట ఏంటి అంటే, దైవ ప్రణాళిక కొరకు దేవుని మాట నెరవేర్చడానికి, దైవజనుడి ద్వారా పలకబడిన మాట నెరవేర్చడానికి, దేవుని మాట కొరకు, ప్రాముఖ్యంగా దేవుని మందిరము కొరకు ఎవరిని ప్రేరేపించాడట దేవుడు? ఒక అన్యుణ్ణి, పారసీక దేశపు రాజును ప్రేరేపించాడు. ఆయన ఉన్నది ఉన్నట్టుగా యథార్థంగా చెప్పాడు ప్రజలకి. ప్రజలు స్పందించారు, మందిరం కట్టడానికి పూనుకున్నారు. ఈ విషయంలో మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుడు తన పని కొరకు, తన ప్రణాళికల కొరకు, ఆయన ఉద్దేశాలు సఫలం చేసుకొనుటకు, ఆయన సంకల్పం కొరకు, ఆయన చిత్తం కొరకు, ఒక ఉన్నతమైన పని కొరకు దేవుడు ఎవరినైనా ప్రేరేపిస్తాడు. ప్రాముఖ్యంగా దైవజనులు కూడా ప్రేమిస్తాడు, ప్రేరేపిస్తాడు. ఇక్కడ అన్యజనుని కూడా ప్రేరేపించాడు. కోరేషు అనగా ఆయన దేవుని బిడ్డ కాదు, ఆయన ప్రేరేపించాడు. ఈ వాక్యాన్ని బట్టి మనకు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుడు మంచి విషయాల కొరకు, పైగా దేవుని విషయాల కొరకు, దేవుని పని కొరకు ప్రజలను ప్రేరేపిస్తాడు. అందులో సేవకులు ఉండొచ్చు, రాజులు ఉండొచ్చు, ఈ పనివారు ఉండొచ్చు, విశ్వాసులు అయి ఉండొచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు, పేదవాడై ఉండొచ్చు, ధనికుడై ఉండొచ్చు. దేవుడు తన పని కొరకు ఎవరినైనా ప్రేరేపిస్తాడు. ఇది దైవ ప్రేరణ. నెక్స్ట్ రెండవ ప్రేరణ మనం చూద్దాం. రెండవ ప్రేరణ మనిషి ప్రేరణ. ఒకటి దైవ ప్రేరణ, రెండు మనిషి ప్రేరణ. మనిషి ప్రేరేపిస్తే ఎలా ఉంటుంది?
దేవుడు ప్రేరేపించిందేమో ఒక ఉన్నతమైన పని కొరకు. చాలామంది సకల జనములు అక్కడ ప్రార్థన చేసుకోవడానికి, దేవుడితో మాట్లాడుకోవడానికి, వాళ్ళ కష్టాలు చెప్పుకోవడానికి, వాళ్ళు వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలన్నీ ఆ దైవ ప్రార్థన ద్వారా తీర్చుకోవడానికి దేవుడు ఒక మందిరం కొరకు ప్రేరేపించాడు. ఇక్కడికి వచ్చేటప్పటికి రెండవ ప్రేరణ మనిషి ప్రేరణ. ఇది ఎలా ఉందంటే, ఒక వ్యక్తి నిజాయితీగా ఉన్నది ఉన్నట్టుగా సూటిగా మాట్లాడడం వల్ల పగబట్టి ఆ మనిషిని చంపాలనుకున్నటువంటి క్రూరమైన ప్రేరణ, హత్యాపూరితమైన ప్రేరణ కలిగింది మనిషికి. అంటే మనిషి ప్రేరణ ఎలా ఉంటుంది? ఒక మనిషిని చంపాలని, లేదా హాని చేయాలని, లేదా తప్పుడు మార్గంలోకి తీసుకెళ్లాలని, ఒక మనిషిని పాడు చేయాలని. కానీ దైవ ప్రేరణ అనేకులను రక్షించడానికి, సన్మార్గంలో నడిపించడానికి ఆయన ప్రేరణ ఉంటుంది. అర్థం చేసుకోవాలన్నింటికి వెళ్దాం వాక్యంలోనికి. మత్తయి సువార్త వాక్యంలోనికి వెళ్దాము. మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయము మూడు నుంచి మూడవ వచనం నుంచి ఏడవ వచనం వరకు మనం వెళ్దాం. రెండవ ప్రేరణ మనుషుని ప్రేరణ. ఎంత హానికరంగా ఉందంటే చూడండి, సత్యాన్ని భయం లేకుండా చెప్పినందుకు, ఒక తప్పు చేసే వ్యక్తిని ఖండించినందుకు, ఇది తప్పు, ఇది న్యాయం కాదని చెప్పినందుకు చంపాలనే అంత భయంకరమైన హానికరమైన ప్రేరణ. చూడండి, హేరోదు మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయం మూడు నుంచి ఏడు వరకు చదివితే ఇక్కడ రాయబడి ఉంటుంది. ఇక్కడ ఏం జరిగిందంటే, నీ సహోదర నీ సోదరుని భార్య నీ సోదరుని భార్య అంటే ఫిలిప్పు భార్యనే హేరోదియాను నువ్వు ఉంచుకున్నావు హేరోదు రాజు, ఇది తప్పు. ఇలా నువ్వు చేయడం వల్ల ఇది అన్యాయం, న్యాయం కాదని యోహాను చెప్పడం వల్ల అది ఆయన భరించలేక అతన్ని చంపాలనుకున్నాడు. కానీ ఆ ప్రజలు ఆయన్ని ఒక ప్రవక్తగా చూడడం వల్ల, ఆయన సూచక్రియలు చేయడం వల్ల, దేవుని గురించి ప్రకటించడం వల్ల, ప్రవచించడం వల్ల ఆయన మీద ప్రజలు తిరుగుబాటు చేసేస్తారేమో అని ఆయన చంపడానికి తెగించలేకపోయాడు. కానీ చెరసాలలో వేసి బంధించాడు. ఒక రోజున హేరోదు గారు జన్మదినం జన్మదినోత్సవము వచ్చినప్పుడు అక్కడ రాయబడినమాట ఆరో వచనం, హేరోదు జన్మదినోత్సవం వచ్చినప్పుడు హేరోదియా కుమార్తె హేరోదియా కుమార్తె వారి మధ్య నాట్యమాడి హేరోదును సంతోషపెట్టిందట. కనుక ఆమె ఏమి అడుగును ఇచ్చేస్తానని అతడు ప్రమాణపూర్వకంగా అంటే మాట ఇచ్చి వాగ్దానం చేశాడు. అప్పుడు ఆమె తన తల్లి చేత ప్రేరేపించబడింది. ఇది రెండవ ప్రేరణ. తల్లి కుమార్తెను ప్రేరేపించింది. పాపం చేసిన ఒక పాపాత్మురాలు తన కూతుర్ని ప్రేరేపిస్తుంది. ఏమని చూడండి, ఎనిమిదో వచనం, తన తల్లి చేత ప్రేరేపించబడినదై బాప్తిస్మమిచ్చు యోహాను తలను, బాప్తిస్మమిచ్చు ప్రవక్త అయిన యోహాను తలను ఇక్కడ పళ్ళెంలో పెట్టి నాకు ఇప్పించమని అడిగాను. ఆయన ఏమన్నాడు? ప్రమాణం చేశాడు, నువ్వు నా పుట్టినరోజున నాట్యమాడి నన్ను సంతోషపరిచావు, నీవేది అడిగితే ఇచ్చేస్తానని ప్రమాణం చేసేసాడు, వాగ్దానం చేసేసాడు. ఈవిడేమడిగిందంటే భయంకరమైన కోరిక కోరింది తన తల్లి. ఏమని ఏమని ప్రేరేపించింది కుమార్తెని? యోహాను తల అడుగు అని ప్రేరేపించింది. చూడండి, అడిగింది. రాజు దుఃఖపడ్డాడు. దుఃఖపడినను తాను చేసిన ప్రమాణము నిమిత్తము తనతో కూడా భోజనాన్ని కూర్చున్న వారి నిమిత్తము ఈయనాజ్ఞాపించి బంట్రోతులను పిలిపించి చెరసాలలో యోహాను తల కొట్టించెను. వాడు అతని తల పళ్ళెంలో పెట్టి తెచ్చి ఆ చిన్నదానికి ఇచ్చెను. ఆమె తన తల్లి యొద్దకు దాన్ని తీసుకుని వచ్చెను. అంతట యోహాను శిష్యులు వచ్చి శవం ఎత్తుకుని పోయి పాతిపెట్టి యేసు ప్రభువారి యొద్దకు వచ్చి తెలియజేసిరి. ఇది మనుషుని ప్రేరణ. ఎంత భయంకరంగా ఉందో చూడండి. తమ్ముడు భార్యని ఉంచుకున్నాడని చెప్పడం న్యాయం కాదని చెప్పడం వల్ల ఆ వ్యక్తిని చంపాలి అనే ప్రేరణ కలిగించింది తల్లి కుమార్తెకు. ఎంత భయంకరమైనటువంటి ప్రేరణ చూడండి. అందుకే మనుష్యుని ప్రేరణ ఇలా ఉంటుంది అంటే సద్విషయాల్లో మనుషుని ప్రేరణ ఉండదు, మనుషుని ప్రేరణలో ప్రేమ ఉండదు, మనుష్యుని ప్రేరేపణలో మోసం ఉంటుంది, మనుషుని ప్రేరేపణలో పాపం ఉంటుంది, సత్యం ఉండదు. దేవుని ప్రేరేపణలో దేవుని పని, దేవుని సంకల్పం, దేవుని చిత్తము, దేవుని ప్రణాళికలు ఉంటాయి అని మనం అక్కడ అర్థం చేసుకోవాలి. రెండింటికి వ్యత్యాసం, వేరియేషన్ అంతగా కనపడుతూ ఉంది. ఇక మూడవ ప్రేరణ క్లుప్తంగా చూద్దాము, సాతాను ప్రేరణ. మనము అనేక సార్లు సంఘాల్లో విన్నటువంటి వాక్యము సాతాను ప్రేరణ. ఏమండి, సాతాను ప్రేరణ ఎలా ఉందంటే, ఒక భార్యాభర్తల గురించి దేవుడు తెలియపరిచినటువంటి మాట. అపోస్తులైన పేతురు గారు భార్యాభర్తలను పిలిచి ఒక సందర్భంలో అడిగారు. వారు ఒక పొలం అమ్ముకున్నారు. పొలం అమ్మిన తర్వాత అది ఎంతకి అమ్మారు అని ఒక ప్రవక్త అడిగాడు. ఆయన పేరు పేతురు. అననీయ సప్పీరాలను అడిగాడు. మొట్టమొదటిగా అననీయాని అడిగినప్పుడు అననీయ ఇంతకే అమ్మామని చెప్పాడు. అంటే ఎంతకి అమ్మాడో కరెక్ట్గా చెప్పలేదు. కొంత ఇంటి దగ్గర దాచుకుని కొంత తెచ్చి అపోస్తుల పాదాల దగ్గర పెట్టి ఇంతకే అమ్మానండి అని చెప్పాడు. అక్కడ రాయబడిన మాటలు చూడండి, మనుషుల మాటలు కాదు, లేఖనాల ఆధారంగా మనం చూసుకుందాం. అపోస్తుల కార్య గ్రంథం ఐదో అధ్యాయం మూడు నాలుగు ఐదు వచనాలు. అప్పుడు పేతురు, అననీయ, నీ భూమి వెలలో కొంత దాచుకుని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నీ హృదయమును ప్రేరేపించెను? సాతాను ఎందుకు నీ హృదయాన్ని ప్రేరేపించింది? పరిశుద్ధాత్మను దుఃఖపరచుటకు అన్నాడు. ఏంటది అంటే, అది నీ యొద్ద ఉన్నప్పుడు నీదే కదా, అమ్మిన పిమ్మట అంటే ఆ పొలం అమ్మిన పిమ్మట కూడా అది నీ వశమై ఉండలేదా? ఎందుకు ఈ సంగతి నీ హృదయంలో ఉద్దేశించుకున్నావు? నీవు మనుషులతో కాదు దేవునితోనే అబద్ధమాడితివని వానితో చెప్పాను. దేవునితో అబద్ధమాడటం ఇప్పుడు సాతాను ప్రేరణ. వీళ్ళకి వచ్చినటువంటి సమస్య ఏంటంటే, అపోస్తుల పాదాల దగ్గర కొందరు వాళ్ళ బోధలు విని, పునరుద్ధానం గురించి విని, ఈ జీవితం ఈ లోకంలో ఉన్నదంతా పెంటగా ఎంచుకుని వాళ్ళకున్నవి పొలాలు ఇండ్లు అమ్మి అపోస్తుల పాదాల దగ్గర పెడుతున్నారు.
అపోస్తులు అడగలేదు. వాళ్ళ పాదాల దగ్గర పెడుతుంటే అపోస్తులు వారికి పంచి పెడుతున్నారు. తీసుకోండి తీసుకోండి అందరికీ ఇస్తుంటే వాళ్ళు తీసుకుంటున్నారు, చక్కగా అనుభవిస్తున్నారు, వాళ్ళకి లోటు లేదు, చాలా హ్యాపీగా ఉన్నారు. వాళ్ళందరూ ఇక పరలోకమే మా లక్ష్యము, మా గమ్యం అన్నట్టుగా ఉన్నారు. అలాంటి సందర్భంలో వీళ్ళు కూడా దేవుని వాక్యం విన్నవాళ్ళు అయ్యుండి ఒక ప్రవక్త అడిగినప్పుడు ఎంతకి అమ్మారు అంటే ఇంతకే అమ్మామని కొంత ఇంట్లో దాచుకుని కొంత తెచ్చి అపోస్తుల పాదాల దగ్గర పెట్టారు. అది సాతాను ఎందుకు మీ హృదయాన్ని ప్రేరేపించింది, మీరు మనుషులతో కాదు దేవునితోనే అబద్ధమాడితిరి అని పేతురు గారు చెప్పారు. ఇలాగా చెప్తూ ఉన్నప్పుడు అక్కడ జరిగిన సూచక్రియ ఏంటంటే, అక్కడ ఉన్నటువంటి ప్రజల్లో దైవ భయం కలుగుటకు దేవుని సంకల్పంలో అక్కడ సూచక్రియ ఏం జరిగిందంటే, పేతురు గారు దేవుని పేరట అననీయను శపించారు. శపించినప్పుడు ఆయన అక్కడ మరణించాడు. తర్వాత తన భార్య కూడా అదే బాటలో మాట్లాడింది, ఇంత ఇంతకే అమ్మామని అబద్ధం ఆడింది. ఇలాగ తన భర్త ఎలాగైతే అబద్ధం ఆడి చెప్పాడో అలాగే తన భార్య కూడా అబద్ధం ఆడడం వల్ల ఆమె కూడా మూడు గంటల కాల వ్యవధిలో తన భర్త శవం అక్కడే ఉండగా, కాళ్ళు వాకిట ఉండగా అక్కడే మరణించింది. ఇది చూసి అక్కడ ఉన్న ప్రజలందరూ విభ్రాంతి నుండి భయపడి భయపడ్డారు, దేవుని భయం కలిగి ఉన్నారు. పిల్లల, ఈ సంఘటన ఇది యథార్థంగా జరిగిన సంఘటన. ఇది ఎందుకు దేవుడు మనకి బైబిల్లో పొందుపరిచారు అంటే, పరిశుద్ధాత్మను మోసం చేయడం, పరిశుద్ధాత్మని బాధ పెట్టడం, దేవుని దగ్గర అబద్ధం ఆడడం, దైవజనుడి దగ్గర అనగా దేవుని దగ్గర అబద్ధం ఆడడం అనేది భయంకరమైన పాపము. దేవుని భయం ఉండాలి మనిషికి. ఇప్పుడు మీ జోబులో ఉన్న పదివేలు నీకు ఇవ్వాలనుకుంటే దేవునికి ఇస్తావు, నీకు ఇవ్వకూడదనుకుంటే ఇవ్వవు. నీ సొమ్ము నీ ఇష్టం, నువ్వు ఎంత ఖర్చు పెట్టుకుంటావో, విలాసాలకు వాడుకుంటావో, ఫ్యామిలీకి వాడుకుంటావో, దేవునికి సమర్పణ చేసుకుంటావో అది నీ ఇష్టం. కానీ అది ఒక దైవజనుడు అడిగినప్పుడు మీ మీ జీతం ఎంత అని అడిగినప్పుడు అబద్ధం చెప్పకూడదు. నాది నాది ఎంత జీతం అండి, ఏంటి ఇప్పుడు దైవజనుడు అడుగుతాడా? కానీ అక్కడ అపోస్తులైన పేతురు దగ్గర అబద్ధం ఆడడం అనేది సాతాను ప్రేరణ అని రాయబడి ఉంది. చూడండి, మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాను. అననీయ, నీ భూమి వెలలో కొంత దాచుకొని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నీ హృదయాన్ని ప్రేరేపించెను? అది నీ యొద్ద ఉన్నప్పుడు నీదే కదా, ఎందుకు ప్రేరేపించాడు? కొంత దాచుకుని అబద్ధం చెప్తున్నావు, నీ దగ్గర ఉంటే నీదే కదా. ఇంకా ఏమన్నాడు? అమ్మిన పిమ్మట కూడా అది నీ వశమై ఉండలేదు, అమ్మిన తర్వాత కూడా నీ దగ్గరే కదా ఉందా, నేను అడగలేదు కదా. కానీ ఎంతకి అమ్మావు అన్నప్పుడు అబద్ధం చెప్పడం దైవజనుడి దగ్గర పరిశుద్ధాత్మను మోసపుచ్చటం. అంతేకాదు, నువ్వు దేవుణ్ణి దేవుని దగ్గర అబద్ధికుడు అయ్యావు, నీ భార్య అబద్ధికురాలైందని మరణ మరణం పొందాలని శపించడం జరిగింది. ఆ రోజుల్లో ఆ భయంకరమైన సూచక్రియను చూసిన వాళ్ళందరూ ఆశ్చర్యపోయి భయపడి అప్పటి నుంచి దైవ భయం కలిగి ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఈ మూడు ఈ మూడు ప్రేరేపణలను బట్టి మీరు ఏం అర్థం చేసుకోవాలి అంటే, వాక్యంలో ఏముంది, మనుషుల ప్రేరణ ఎలా ఉంటుంది? హానికరంగా ఉంటుంది. తప్పు చేస్తున్నావని హేరోదుతో అన్నందుకు హేరోదియా పగబట్టింది. ఒక మనిషి ప్రాణం తీయమని ప్రేరేపించింది. మనుషుల ప్రేరేపణలు మంచివి కాదు. మనుషుల ప్రేరేపణలో ప్రేమ ఉండదు. మనుషుల ప్రేరేపణలో క్షమాగుణం ఉండదు. మనుషుల ప్రేరేపణలో స్వార్థాలు ఉంటాయి. అలాగే సాతాను ప్రేరేపణ అబద్ధాలు ఆడమని ప్రేరేపిస్తుంది. దైవజనుడితోనూ దేవునితోనూ సన్నిధిలోనూ ఇంకా ఎక్కడ కొందరు సాక్ష్యాలు చెప్తారు, అది నిజమో అబద్ధమో కూడా తెలియదు. సాక్ష్యాలలో కూడా అబద్ధాలు చెప్పే మహానుభావులు ఉన్నారు. అంటే వాళ్ళు పరిశుద్ధాత్మ దేవుని దుఃఖపెడుతున్నారని అర్థం. వాళ్ళకి క్షమాపణ లేదు. ఇంటి వాళ్ళకి జరిగింది ఒకటైతే ఇంకొకటి కల్పించి చెప్తూ ఉంటారు సాక్ష్యాలు. అలాంటి వాళ్ళు ఉంటారు. ఇంకొకటి జరగలేని జరిగినట్టు చెప్తూ ఉంటారు. సేవకుల్లో కూడా ఉన్నారు కొందరు. అది కూడా పాపం. అది సాతాను ప్రేరణ. అది ఎలా ఉంది సాతాను ప్రేరణ? అబద్ధాలు ఆడిస్తూ ఉంది అంటే యథార్థంగా మనల్ని బ్రతకనివ్వట్లేదు. సాతాను ప్రేరణ నీలో యథార్థతను ఉండనివ్వదు. నువ్వు యథార్థంగా లేవు అంటే అది సాతాను ప్రేరణతో ఉన్నావని అర్థమవుతుంది. నెక్స్ట్ దైవ ప్రేరణ మందిరము కొరకు ప్రేరేపించాడు. వాళ్ళు వెళ్తున్న చెడు మార్గాలు ఖండిస్తూ అనేకమైన ప్రవక్తలను పెందలకడే లేపి వారి వద్దకు పంపించాడు. ఇశ్రాయేలు మీద కటాక్షం కలిగి, కరుణ కలిగి, జాలి కలిగి దేవుణ్ణి లక్ష్య పెట్టలేదు, దైవజనుల మాటలు లక్ష్య పెట్టలేదు. పైగా సేవకుల్ని చంపారు, ప్రజల్ని చంపారు, మందిరంలో ఉన్న వాళ్ళని ఇబ్బందికి గురి చేశారు, చంపారు. అక్కడ రాయబడి ఉంటుంది, మనం చూసే చిన్నపిల్లల్ని కానీ వృద్ధుల్ని కానీ చంపేశారని రాయబడి ఉంటుంది. ఆ యెరూషలేములో ఉన్నటువంటి ఆ మందిరాన్ని కానీ పాడు చేశారని ఉంటుంది. అందుకు దేవుడు ఒక అన్యుని ప్రేరేపించి కోరేషు ద్వారా చక్కటి మందిరాన్ని నిర్మించమని ప్రకటించమని ప్రేరేపించాడు. దైవ ప్రేరణ ఎంత మంచిగా ఉంది. కేవలం దైవ ప్రణాళిక కొరకు మాత్రమే దేవుడు ప్రేరేపిస్తాడు. దేవుని పని కొరకు మాత్రమే దేవుడు ప్రేరేపిస్తాడు. మానవుల కొరకు, స్వార్థాల కొరకు, పాపం కొరకు, ఒకరిని కప్పిపుచ్చడానికి, పాపం చేసిన వాళ్ళని దాయడానికి దేవుడు ఎవరిని ప్రేరేపించడు. మరొక విషయము, మాయాజాలంతో మనుషుల మాటలకి లోబడిపో లోబడిపోయే మనుషులు ఉన్నారు. హిప్నోటిజం చేస్తూ ఉన్నారు. వాళ్ళు మనుషులను ఆకర్షిస్తున్నారు వారి మాటల చేత, క్రియల చేత. అది హిప్నోటిజం. అది నిజమైన దైవ ప్రేరణ కాదు. కాబట్టి గమనించండి, ఈ వాక్యం ద్వారా క్లుప్తంగా దేవుని ప్రేరణ ఏంటో, సాతాను ప్రేరణ ఏంటో, మనుషుల ప్రేరణ ఏంటో మీకు మీ మూడింటికి వ్యత్యాసాన్ని మీకు నేను తెలియపరిచాను కనుక వాక్యాన్ని లేఖనాల ద్వారా మీరు కూడా చదివి చూసి నమ్మి విశ్వసించి జాగ్రత్తగా ఉండండి. ప్రతి ప్రేరణను బట్టి నమ్మొద్దు. ఎందుకంటే ఒక్కొక్కసారి రాంగ్ వేలో మనల్ని నడిపించే ప్రేరణలు కొన్ని ఉంటాయి. అందుకే ప్రతి వాక్యాన్ని విన్న వెంటనే విశ్వసించేయడం కాదు. అది బైబిల్లో ఉందో లేదో సరి చూసుకోవడం, చెక్ చేసుకోవడం, పరిశీలన చేసుకోవడం, ఏది యథార్థంగా ఉందో దాని మీద అవగాహన కలిగి నమ్మాలి. ఆ రీతిగా మనం ముందుకు సాగిపోదాం. దేవుడి మాటలను దీవించును గాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, ఈ మాటలు బిడ్డలందరి హృదయాల్లో బదిలీపరచమని, మా ప్రేరణ దేవుని ప్రేరణ అని చెప్పే సేవకులు చాలామంది ఉన్నారు. అలాంటి వారి మోసపూరిత మాటలకి, మనుషులు చెప్తున్నటువంటి మాటలకి ఎందరో ప్రజలు ప్రభువా దేవుడు చెప్పాడు నాతో అని చెప్పి మాట్లాడుతున్నారు. అటువంటి ప్రేరణల కొరకు ఎంతోమంది ఆయన మోసపోతూ ఉన్నారు. అలాంటి మోసాల నుంచి బయటికి రావడానికి ఈరోజు మీరు ఇచ్చిన వర్తమానం బట్టి స్తోత్రాలు. విని గ్రహించి జ్ఞానంతో ఆలోచించి వివేచించి ఇంకా విశ్వాసంలో బలపడుటకు ఈ వాక్యం అందరికీ చేరుటకు సహాయం చేయమని, విన్నవారిని దీవించమని యేసు నామంలో అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.